చింత చచ్చినా పులుపు చావలేదు అనే సామెత ఒకటి ఉంటుంది. ఇది Ambati Rambabu కి అయితే చాలా కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే చంద్రబాబు ఫ్యామిలీ మీద అడ్డమైన వాగుడు వాగిన అంబటికి తెలుగుదేశం క్యాడర్ ఇచ్చిన ట్రీట్మెంట్ సరిపోయినట్టు లేదు. ఆ నోటిదోల కేసులో అరెస్ట్ అయ్యి Rajahmundry Central Jail లో చెప్పుకోటు తింటున్న అంబటిని నిన్న పోలీసులు పీటీ వారెంట్ పైన Sattenapalli Court లో హాజరుపరచడానికి తీసుకొస్తే ఆయన చేసిన ఓవర్ యాక్షన్తో ఎవరికైనా సరే ఎక్కడో కాలుతుంది. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ తగ్గేదే లేదంటే చేసిన మేనర్స్ దాన్ని చేస్తూ కోర్టులోకి వెళ్ళాడు. బుధవారం నాడు ఆ నోటుదోల కేసులోనే బెయిల్ వస్తే వెంటనే ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టించాడు. దౌర్జన్యాలు, దాడులు, చెరసాలు వెలుతుర్ని బంధించలేమంట, మనోడికి అంత బలుపు, మళ్ళీ చెత్తవాగుడు వాగితే దాడులే చేస్తారు, జైల్లో వేస్తారు కూడా. ఇది అంబటి గుర్తుంచుకుంటే ఆయనకు చాలా మంచిది. మళ్ళీ ఈయన గురించి వైసీపీ అధినేత Jagan Mohan Reddy ఏమో వీరాది వీరుడు సూరాది సూరుడు అంటూ బిల్డప్ ఇచ్చి మొన్న మధ్య వెళ్ళాడు. అంబటి కూతుళ్ళేమో మా నాన్న నోట్లో వేలు పెడితే కొరకలేడు అన్నట్టుగా ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఈయన గారు బయట వేసే వేషాలు మాత్రం వేరేలా ఉంటాయి. చెత్తవాగుడు వాగటం, రెచ్చగొట్టడం, రికార్డింగ్ డాన్సులు వేయటం లాంటి రోత పనులన్నీ చేస్తూ ఉంటాడు మన Ambati Rambabu.